చిరు వ్యాపారుల నుండి సుంకం వసూలు చేయకూడదని తీర్మానం చేస్తున్న ఎమ్మెల్యే జయరాం. అనంతపురం జిల్లా గుంతకల్లులో తాను ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పెరిగి తన కృషి పట్టుదలతో అంచెలంచెలుగా ఎదిగి వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుంతకల్లు శాసనసభ్యులు మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం నిన్నటి రోజున మున్సిపల్ కౌన్సిల్ సమావేశం సందర్భంగా మాట్లాడారు. రోడ్డు పక్కన తోపుడు బండ్లు పెట్టుకునేవారు చిరు వ్యాపారుల నుండి సుంకం వసూలు చేయకూడదని తీర్మానం చేశారు. ఆ చిరు వ్యాపారులు రోజంతా ఎండలో కష్టపడితే వందో రెండు వందలో వస్తుంది. ఆ వచ్చిన దాంట్లో కూడా ముప్పై నుండి యాభై రూపాయల వరకు సుంకం వసూలు చేస్తే వారు బ్రతికేది కష్టమవుతుందని పేదల కష్టాలు తెలిసిన రైతు బిడ్డ గుంతకల్లు శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సుంకం వసూలు చేయకూడదని తెలియచేశారు.
వ్యాలందార సుంకం అనేది వాళ్ళతో వసూలు చేయడం జరుగుతుంది కాబట్టి, నిరుపేదలు కాబట్టి పొద్దున్న లేస్తే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉన్నా కూడా వంద రూపాయలు అనేది రాని పరిస్థితుల్లో ఎంతో మంది ఉన్నారు కాబట్టి ఎండనక వాన అనుకోకున్నట్ల వాళ్ళు రోడ్డు పక్కన కూర్చొని వ్యాపారం కోసం ఎదురు చూసి ఎంతో కష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి కుటుంబానికి మనం రేపు ఆ సుంకం అనేది వసూలు చేయకోకున్నట్లు మనం తీర్మానం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తోపుడు బండ్లే కానీ, పళ్ళ వ్యాపారస్తులు కానీ, చిన్న చిన్నవి వ్యాపారస్తులు బుట్టల్లో పెట్టుకుని అమ్మే వాళ్ళు కానీ వారి దగ్గర సుంకం అస్సలకి వసూలు చేయకోకున్నట్లు మనం తీర్మానం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.